హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని ONGOLE జిల్లా ONGOLE town నుంచి ANIL గారు అయితే మా ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటర్కి చెందిన గుడ్లు అలాగే పిల్లలు అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు చెందిన భీమవరం జాతి పెట్టలకు చెందినటువంటి గుడ్లు అలాగే పిల్లలు కూడా అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజును కూడా అవసరమైతే సేల్ చేస్తామని చెప్పారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ పుంజును కూడా సేల్ చేస్తామని చెప్పారు. ఇక ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి డ్యాగ్ అండి. పుంజు యొక్క రంగు కోడి డ్యాగ్గా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అండి, హైట్ వచ్చి 23, అలాగే బరువు వచ్చి 3.5 కేజీ పైనే ఉంటుంది. 3.5 kgs దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి 15 నెలల వయసు గల పుంజు చెప్తున్నారు. ఇది బ్రీడర్గా మంచి క్వాలిటీ గల పుంజు అని చెప్తున్నారండి, బ్రీడర్ క్వాలిటీ. ఇక ఈ పుంజు సంబంధించినటువంటి గుడ్లు పిల్లలు అయితే మాత్రం సేల్కి పెట్టారండి. ఇవి మొత్తం 12 గుడ్లు. ఈ 12 గుడ్లు కూడా కలిపి 2000 రూపాయలు చెప్తున్నారండి. గుడ్లు అయితే మాత్రం 12 గుడ్లు ఉన్నాయని చెప్తున్నారు. ఈ 12 గుడ్లు 2000 రూపాయలకి ఫిక్స్డ్ కాస్ట్ చెప్తున్నారండి. 2000 రూపీస్గా ఈ 12 ఎగ్స్ చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారండి. ఇక పిల్లలు కానీ పుంజును కానీ ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక ఫోన్ చేస్తే ధర వారు చెప్తామని చెప్పారండి. డైరెక్ట్గా ఫోన్లో చెప్తామని చెప్పారండి. ఈ పిల్లలు అలాగే పుంజు కూడా, పుంజు వచ్చేసి సేల్ చేస్తామని చెప్పారు. కాకపోతే ఫోన్ చేస్తే మాత్రం వారు ధర చెప్తామని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. అంటే బస్ ఫెసిలిటీ ఉన్న ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే బస్ are train facility ఉండేటువంటి ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా తీసుకుంటామని చెప్పారండి. అదే ట్రాన్స్పోర్ట్ అంతే అంతా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం కస్టమర్ పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకవేళ 20-30 కిలోమీటర్లు బిలో అయితే మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారండి. ఈ గుడ్లు అలాగే పిల్లలు కానివ్వండి, గుడ్లు కానివ్వండి, ఈ పుంజు కానివ్వండి, 20-30 కిలోమీటర్ల లోపు ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రీగానే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు ANIL గారి నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేశానండి. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా మీరు ధర గురించి కానివ్వండి, అలాగే ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, మీరు డైరెక్ట్గా వారితోనే ఫోన్లో మాట్లాడుకొని గుడ్లు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అలాగే పుంజులు కానివ్వండి మీరు తీసుకోవచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.